హరీష్ రావు అంటున్నారు ఇది వాళ్ళు ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారు ఎలక్షన్లో.
మరి అలా టీఆర్ఎస్ ఎన్నికల్లో 2 టర్మ్ 15 నెలల్లో 10 బై ఎలక్షన్లో వాళ్ళు గెలిచిండ్రు. ఈ 5 వాళ్ళు 7 బై ఎలక్షన్లు అయినాయి, 5 వాళ్ళు గెలిచిండ్రు, 2 బీజేపీ గెలిచింది. అంటే వాళ్ళు అక్రమాలు చేసి గెలిచినట్టేనా?
అయితే ఇప్పుడు
వాళ్ళ హయాంలో జరిగిన బై ఎలక్షన్లో వాళ్ళు గెలిచిండ్రు. అక్రమాలు అధికార పార్టీకి ఓటు గెలిపిస్తే మా బస్తీలు బాగుపడతాయి, మాకు ఇల్లు కట్టిస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పేరు మీద లక్షలాది ఇల్లు కడుతుంది గ్రామాలల్లో, హైదరాబాద్ ఇల్లు కట్టిస్తారు. హైదరాబాద్లో పేదవాళ్ళకు సంబంధించిన భూములు కబ్జాలు పెట్టి ధరణి పేరు మీద ఆక్రమించుకున్న సందర్భంలో ఇవాళ ప్రభుత్వ ఆస్తులను, వేల కోట్ల ఆస్తులను హైడ్రా కాపాడుతుంది. ఆ విధంగా ఈరోజు మన ప్రజాపాలన వచ్చిందని చెప్పి మాకు ఓటేసింది తప్ప 51% ఓట్లు అంటే మామూలు విషయం కాదు. కాలుకు బలపం కట్టుకుని తిరిగిన కేటీఆర్ 10 ఏళ్ళ అధికారం ఉంటే ఒక్క పార్లమెంట్ సీట్ రాలే, 2 వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేలు చనిపోతే ఆ బై ఎలక్షన్లో మేము గెలిచినామంటే ప్రజలు మాకు మా పాలనని కోరుకుంటున్నారు కాబట్టి గెలిపించారు. తప్పకుండా రెండోసారి ప్రభుత్వం కాదు, ఇంకా 15 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది.
ఈ బాధ్యత పెరిగిందంటారా మీకు?
తప్పకుండా మాకు బాధ్యత పెరిగింది. మేము ఇచ్చిన హామీలన్నీ జూబ్లీహిల్సే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకుంటూ ఇన్కమ్ పెంచుకుంటూ వచ్చే 3 ఏళ్ళలో అద్భుత పాలన అందిస్తామని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.
Thank you. ఇది మొత్తానికైతే ఖచ్చితంగా మేము అద్భుత పాలన అందిస్తాం, బాధ్యత పెరిగిందని చెప్పేసి కోమటిరెడ్డి చెప్తున్నారు. ఇది పరిస్థితి. Port studio.